Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో నేను నెలకు ఒకసారి ఇంటిని ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే మాకు ఇక్కడైతే ఎండలేక కూడా చాలా డేస్ అయిపోయింది. ఇంకా door curtains, bed sheets, door mats ఇలా అన్నీ వాష్ చేసుకున్నాను అనమాట, రోజు కొద్దిగా కొద్దిగా అన్నట్టు. ఇంక ఇక్కడైతే బెడ్షీట్స్ అన్నీ అయితే వాష్ చేసి అయితే వేస్తాను. వాషింగ్ మిషన్ కాదు కనుక రోజుకు కొన్ని కొన్నిలాగా అయితే వాష్ చేసుకున్నాను. ఇంకా బెడ్షీట్స్ అవి వాష్ చేస్తాను కనుక వేరే బెడ్షీట్స్ అవి అయితే వేస్తాను. ఇంకా డోర్ కర్టన్స్ కూడా వేరేవి అయితే వేస్తాను. ఇంక ఇక్కడ ఈ బెడ్షీట్ ఉంది కదా, ఇదైతే నేను ఎప్పుడో ముందు కొత్తదే అనమాట, యూజ్ చేయకుండా అలాగా ఉంచాను. వేరే బెడ్ ఏదైనా తీసుకున్నప్పుడు వేసుకుందామని చెప్పి, ఇంకా అది ఇప్పుడే అవ్వదేమో అని చెప్పి ఇంకా బెడ్షీట్ అయితే వేస్తాను అనమాట. ఇంకా ఈ టేబుల్ ఉన్న ప్లేస్లో యాక్చువల్గా ఫ్రిడ్జ్ ఉండేది. ఈ ఫ్రిడ్జ్ని అయితే ఇక్కడికైతే మార్చేసాను కిచెన్ వెనక వైపుకి. ఇంకా కిచెన్ విండోస్ అలానే బూజులు ఇలాంటివన్నీ అయితే ఈరోజు క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఆ కిచెన్ విండో ఆ పైకి అయితే మనీ ప్లాంట్ పెట్టాను, కానీ తర్వాత తీస్తాను మళ్ళీ నా నచ్చక. ఇంకా మీకు ఇప్పుడైతే సింపుల్గా బీరకాయ పచ్చడి చూపిస్తాను, చూసేయండి. బీరకాయ పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఆయిల్లో ఫస్ట్ పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఆ పచ్చిమిర్చిని మిక్సీ జార్లో మన కారానికి తగ్గ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వెల్లుల్లి, జీలకర్ర, కొద్దిగా చింతపండు, సాల్ట్ యాడ్ చేసి ఈ విధంగా గ్రైండ్ చేసి అయితే పెట్టుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని బీరకాయ అలానే టమోటాని యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి. బీరకాయకి మీద తొక్కది ఏం తీయనవసరం లేదు, తీయకుండా చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత టమోటాను కూడా యాడ్ చేసి బీరకాయలో వాటర్ అది వచ్చి ఈ విధంగా మంచిగా వేగిపోవాలన్నమాట. ఆయిల్లో పొడి పొడిగా వేడి వేగిపోవాలి, వాటర్ లాగా ఏం లేకుండా. ఈ విధంగా ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అది గ్రైండ్ చేసి దీంట్లో ఈ బీరకాయ టమోటాను కూడా యాడ్ చేసి కొద్దిగా కచ్చాపచ్చగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా చేసుకుంటే మనకు రోట్లో రుబ్బినట్టు వస్తుంది అనమాట. సాల్ట్ అది చెక్ చేసుకుని యాడ్ చేసుకోవడమే. ఇంకా దీనికి మీరు కావాలంటే తాలింపు అది పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, ఇలా కూడా వదిలేయచ్చు. నేనైతే ఇలానే వదిలేసాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. కొద్దిగా వేడివేడి అన్నంలో కొద్దిగా పచ్చడి నెయ్యి యాడ్ చేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఇదే ప్రాసెస్లో ముదిరిపోయిన బెండకాయలతో కూడా చేసుకోవచ్చు, భలే ఉంటుంది అనమాట పే పచ్చడి అయితే. ఇంకా నేను ముందు రోజు అనమాట ఈ క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను. ముందు కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నాను. కిచెన్ అంతా ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకొని ఈ డబ్బాలు అవి ఉంటాయి కదా, వాటి మీద ఈ విధంగా చిన్న పేపర్తో అవి రాసుకొని మీద ప్లాస్టర్తో అయితే స్టిక్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ అది ముందు ఒక వీడియోలో కూడా చెప్పాను. ఇంకా కిచెన్ అయితే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. మీకు అన్నీ మొత్తం డీప్ క్లీన్ చేసిన అవన్నీ అయితే ఏం చూపించలేదు, పై పైన అయితే చూపించేస్తున్నాను. కిచెన్ ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్ అయితే మాది యాక్చువల్గా నీట్గానే ఉంది, కాకపోతే ఈ పైన అలానే ఫ్రిడ్జ్ లోపల కొద్దిగా వేస్ట్ ఎక్కువ ఉందనమాట, కొన్ని తీసేవలసిన సామాన్లు అవన్నీ, అందుకని చెప్పి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఈ ఫ్రిడ్జ్ అయితే డీప్ క్లీన్ అలా ఏం చేయకుండా నార్మల్గా సామాన్లు అవన్నీ తీసేసి చిన్నగా ఒక క్లాత్ పెట్టి నార్మల్గా తుడిచేసి మళ్ళీ పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్ అయితే మాది చెత్తగా ఏం లేదు, నీట్గానే ఉంది. నేను పదిహేను రోజులకు ఒకసారి అలా నీట్గా తుడుచుకొని పెట్టుకుంటాను. ఈరోజు అయితే యాక్చువల్గా ఈ చెత్త అంతా తీయాలని చెప్పి ఈ ఫ్రిడ్జ్ అయితే ఈరోజు cleaning అయితే పెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. అలానే ఇంటిని మనం నెలకు ఒకసారి లేదంటే రెండు నెలలకు ఒకసారి క్లీన్ చేసుకోవడం ఇలాంటివి అలవాటు పెట్టుకోవడం వల్ల ఇల్లు నీట్గా ఉంటుంది. మిగతా మనకి ఏదైనా పని చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఇల్లు నీట్గా ఉండకపోతే పని చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇంకా door cut door mats, bedsheets ఇలాంటివి కంపల్సరీగా వారానికి ఒకసారి మార్చుకున్నట్టు ఉండాలి. డోర్ కర్టన్స్ అలాంటివి నెలకి లేదంటే రెండు నెలలకు ఒకసారి మార్చుకున్నా పర్వాలేదు. నేనైతే ఇంటిని కబోర్డ్స్ ఇలాంటివన్నీ బాగా చెత్తలాగానే కాదు, నెలకు ఒకసారి కంపల్సరీగా అయితే పెట్టుకుంటాను. కాకపోతే నాకు మధ్యలో కూడా కొద్దిగా అవి నీట్గా లేదు అనిపిస్తే నేను వెంటనే మార్చేస్తాను అనమాట. కిచెన్వి అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటాను. అందరికీ రోజు చేయడం అంటే ఖచ్చితంగా కుదరదు, కానీ నెలకో రెండు నెలలకు అనేది అయితే కంపల్సరీగా పెట్టుకోవడం వల్ల మనం ఎప్పుడైనా cleaning అలాంటివి పండగలప్పుడు అలాంటప్పుడు చేయాలన్నా ఎక్కువ శ్రమ పడకుండా తేలిగ్గా ఉంటుంది అనమాట. అంత ఎక్కువ డస్ట్ అది ఇళ్ళల్లో అయిపోకుండా నీట్గా ఉంటుంది ఇల్లు కూడాని. ఈ విధంగా ఇంటిని నెలకి రెండు నెలలకి ఇలా cleaning చేసుకోవాలనేది ఒకటి పెట్టుకోవడం వల్ల. ఇంకా ఫ్రిడ్జ్ని అయితే అవసరమైనవన్నీ పెట్టి మిగతావన్నీ తీసేస్తున్నాను. తీసేసి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అలానే నేనైతే కిచెన్ అయితే ఇలా నెలకు ఒకసారి అని కాదు, నీట్గా ఉంటే రెండు నెలలు కూడా తీయను అనమాట. కానీ పదిహేను రోజులకు కూడా చెత్తగా ఉందంటే కిచెన్ క్లీన్ చేసి పెట్టుకుంటాను. ప్లాట్ఫామ్ అయితే ఎప్పుడు పడితే అప్పుడే క్లీన్ చేస్తాను, ఎందుకంటే జిడ్డు అది పట్టేస్తుంది కనుక క్లీన్ చేసుకోవాలి. కిచెన్ కబోర్డ్స్ అవన్నీ అలాంటివి అయితే నీట్గా ఉంటే రెండు నెలలైనా ఉంచేస్తాను, నీట్గా లేకపోతే మధ్యలో కూడా తీసేస్తాను అనమాట. ఇంకా నేను ఫ్రిడ్జ్ని అయితే ఫస్ట్ ఈ డోర్ సెక్షన్ అంతా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఇవి కూడా స్లేట్స్ అవి తీయకుండా మీద కవర్స్ అవి ఉన్నాయి కదా, వాటిని నీట్గా తుడుచుకొని అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అలానే ఫ్రిడ్జ్ని కూడా డీప్ క్లీన్ అంటే అన్నీ తీసి వాష్ చేస్తాం కదా, అలా డీప్ క్లీన్ చేసేటప్పుడు చేయాలనేది ఒక రెండు నెలలకు ఒకసారైనా అలా చేసుకోవడం. నార్మల్గా పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా క్లాత్ పెట్టి ఏదో ఒకటి ఉంటుంది కదా మనకి, నిమ్మకాయ, బేకింగ్ సోడా ఇలాంటివి వాటర్లో వేసి దాంతో తుడిచి క్లీన్ చేసుకోవడం, ఇలాంటివి నార్మల్గా మనం పదిహేను రోజులకు ఒకసారి స్లేట్స్ అవి తీయకుండా జస్ట్ క్లాత్తో తుడిచి పెట్టుకోవడం ఇలాంటివి చేసుకుంటే ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుంది, స్మెల్ అది రాకుండా ఉంటుంది అనమాట. మెయిన్ మా ఫ్రిడ్జ్ అయితే ఎప్పుడు స్మెల్ అయితే నేను ఎప్పుడు ఇచ్చేయలేదు ఇప్పటి వరకు అయితే. స్మెల్ రావడం డోర్ తీసిన వెంటనే కొన్ని అయితే ఫ్రిడ్జ్లు స్మెల్ అది వచ్చేస్తాయి బాగానే డోర్ తీసిన వెంటనే. నే నేనైతే ఇప్పటి వరకు అయితే మా ఫ్రిడ్జ్ని డోర్ తీసిన వెంటనే స్మెల్ రావడం అలా అయితే ఎప్పుడు చూడలేదు. ఎప్పుడో ఒక్కసారి అనమాట ఒడిస్సాలో ఉన్నప్పుడు అయితే వచ్చింది. అది కూడా నేను ఎక్కువ రోజులు క్లీన్ చేయకపోవడం వల్లే వచ్చిందనమాట. ఆ తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఇంకెప్పుడు ఫ్రిడ్జ్ డోర్ తీసిన వెంటనే స్మెల్ రావడం అలా అయితే రాలేదు. కొంతమంది ఫ్రిడ్జ్లో స్మెల్ అది వస్తుందని చెప్పి అవి పెట్టాలి ఇవి పెట్టాలని చెప్తారు. అవన్నీ పెట్టవసరం ఏం లేదు. పదిహేను రోజులకు ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని ఎక్కువ ఎక్కువ సామాన్లు అవి పెట్టి ఇది చేసేయకుండా ఉంటే సరిపోతుందనమాట. నేను ఈ విధంగా వెజిటేబుల్ది ఇలాంటివన్నీ నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా టమాటోస్ ఇలాంటివన్నీ ఈ విధంగా పెద్ద బాక్స్లో ఉంటే వేస్తాను అనమాట. కూరగాయలు అవన్నీ పెట్టేసి మీద ఒక ఒక సెల్ఫ్ అయితే ఖాళీగా వదిలేసాను. ఏవైనా cooking చేసినవి ఎక్స్ట్రావి గట్రా మిగిలితే పెడతాం కదా, ఇంకా అలా యూజ్ అవుతుందని అయితే ఒక సెల్ఫ్ అయితే వదిలేసాను. ఇంకా ఫ్రిడ్జ్ అంతా ఈ విధంగా క్లీన్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఎక్కువ ఎక్కువ చెత్త ఏం లేదు కానీ కొన్ని కొన్ని అంటే ఉండిపోయేవన్నమాట. అలాంటివన్నీ అయితే ఇప్పుడు తీసాను. ఇంక ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. అలానే డీ ఫ్రిడ్జ్ కూడా పెరుగు సారీ మీగడైతే కలెక్ట్ చేసి పెడుతున్నాను కదా, ఆ బాక్సెస్ అయితే ఉన్నాయి. ఇంక ఇది బాగా ఐస్తో నిండిపోయింది అనమాట. దీన్ని కూడా ఆ ప్రెస్ బటన్ క్లిక్ చేసి కింద అంతా ఖాళీ చేసి అయితే పెట్టేశాను. ఇంకా అది మొత్తం ఐస్ అంతా వాటర్ అయిపోయింది. ఇంకా మెయిన్ అయితే ఈ ఫ్రిడ్జ్ పైన అనమాట. మాకు ఫ్రిడ్జ్ పైన ఎంత చెత్త అవుతుంది అంటే నిజంగా ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే చెత్త అయిపోతూనే ఉంటుంది. ఇంక ఇదంతా నీట్గా తీసేసి క్లీన్ చేసుకున్నాను. అలానే ఈ క్లాత్ కూడా వాష్ చేయాలన్నమాట. కాకపోతే ఆ రోజు ఇంకా ఈవినింగ్ అయిపోవడం వల్ల వాష్ చేయలేదు. కాకపోతే నెక్స్ట్ డే అయితే మళ్ళీ వాష్ చేశాను ఆ క్లాత్ అయితే. ఇంక ఈ విధంగా అప్పటికైతే నార్మల్గా అన్నీ ఖాళీ చేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంక ఈ విధంగా మొత్తం అయితే ఖాళీ చేస్తాను. ఇంకా బోర్డు అదైతే గోడకైతే ఆ విధంగా పెట్టేసి పైన ఈ క్లాత్ అదంతా తీసేసి నీట్గా క్లీన్ చేసి అయితే మళ్ళీ ఈ క్లాత్ అయితే వేస్తాను. నెక్స్ట్ డే అయితే ఈ క్లాత్ కూడా వాష్ చేశాను అనమాట. ఇంకా పైన ఏమి పెట్టకుండా ఈ విధంగా ఒక ఫ్లేవర్ది అయితే పెట్టాను అనమాట. చూడాలి ఎన్ని రోజులు అలా ఉంటుందో తెలియదు కానీ. ఇంకా అలానే ఈ డోర్కు ఉండే హ్యాండిల్ది కూడా క్లాత్ పాడైపోయింది, బాగా చిరిగిపోయి. ఇంకా అదైతే తీసాను. తీసేసి ఈ విధంగా స్ప్రే కొద్దిగా చేసుకొని ఫ్రిడ్జ్ పైన ఫ్రంట్ వైపు సైడ్స్ అంతా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. అలానే ఫ్రిడ్జ్ మనకి ఫ్రంట్ అలానే సైడ్స్ అలానే కింద అనమాట. మెయిన్ కిందే ఎక్కువ డస్ట్ ఉంటుంది. మేము యాక్చువల్గా ముందు రోజు నైటే మేము ఒక వ్యాక్యూమ్ క్లీనర్ తీసుకుంటే దాంతో అయితే ముందు రోజు నైటే నీట్గా క్లీన్ చేశాను. ఇంకా అదంతా అయితే మీకు చూపించలేదు. కింద ట్రే కూడా నీట్గా తీసేసి అయితే క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. తొలైతే దాంట్లో ఆనియన్స్ పొటాటోస్ అవి అయితే వేసేదాన్ని అనమాట.
ఇంకా అవి అయితే వేరే బయట అయితే పెట్టుకుంటున్నాను ఆనియన్స్ అవన్నీ. ఇంకా ఆ కింద ట్రే అయితే ఖాళీగానే ఉంటుంది, కాకపోతే కొద్దిగా మనము డైలీ కింద తీసి తోడం కనుక కొద్దిగా డస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. ఇంకా అదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే అవన్నీ చూపించలేదు. మీరైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు ఆ కింద పార్ట్ని కూడా ఫస్ట్ క్లీన్ చేసుకోండి, అక్కడే ఎక్కువ డస్ట్ ఉంటుంది. ఇంక ఈ విధంగా అయితే నీట్గా ఫ్రిడ్జ్ అంతా అయితే cleaning అయితే అయిపోయింది. మీకు ఫైనల్గా అసలు ఎలా చూ పెట్టుకున్నాను ఏంటనేది అయితే చూపించేస్తాను, చూసేయండి. పైన అయితే ప్రస్తుతానికి ఒక్క బొకేనే ఉందనమాట. మళ్ళీ రెండు రోజులు అయ్యేసరికి ఫుల్ చేరిపోతాయి తాళాలు అవి ఇవి. ఇంకా సైడ్స్ అన్నీ నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. ఇంకా లోపల వైపు అయితే నార్మల్గా ఎక్కువ కొద్దిగా డ్రింక్ బాటిల్స్ అలాంటివన్నీ ఉండిపోయేవన్నమాట. ఇంకా అవన్నీ తీసేసాను. తీసేసి ఏవైతే ఉన్నాయో అవసరానికి అవి మాత్రమే ఉంచాను, మిగతావన్నీ అయితే తీసేసి ఖాళీ చేస్తాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే సర్దేశాను మొత్తానికి. ఇంకా ఇదే విధంగా మాకు టీవీ దగ్గర ఒక టేబుల్ అయితే ఉంటుంది కదా, దాన్ని కూడా అలా క్లీన్ చేస్తాను అనమాట, పనిలో పని అని చెప్పి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.